హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను Meeshoలో నుండి తీసుకున్న జ్యువెలరీ అయితే చూపిపోతున్నానండి. సో ఇయర్ రింగ్స్ సెట్స్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ది వచ్చేసి ప్రెస్సింగ్ ఇయరింగ్స్. ఇవి చిన్నపిల్లల కోసం నేను తీసుకున్నా. సో మనం అప్పుడే చెవులు కుట్టించాం కాబట్టి ఫొటోస్ తీసుకోవడానికి ట్రెడిషనల్ వేర్ వేసినప్పుడు పెడదామని అయితే ఇవి తీసుకున్నాను. సో ఇవైతే క్వాలిటీ బాగున్నాయి. కాస్ట్ అయితే ఎక్కువే అయిందండి, టూ ట్వంటీ పడింది. టూ పేర్కి టూ ట్వంటీ అంటే కాస్ట్ ఎక్కువే. ప్లస్ దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం ఎక్కువ లాంగ్ టైం దీన్ని పెట్టకూడదు, పిల్లలకి పెడుతుంటే ఇది కొంచెం నొప్పి అనిపిస్తుంది. సో లాంగ్ టైం పెట్టకూడదు, జస్ట్ ఫోటో వర్క్ మాత్రమే యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇవి జుమ్కా సెట్ అండి. సిక్స్ జుమ్కాస్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ పడింది నాకు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంది. ఇవైతే మన డైలీ వేర్కి యూస్కి చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే ఇవి తీసుకోమని చక్కగా రికమెండ్ చేస్తాను మీకు. ఈ సిక్స్ జుమ్కా సెట్స్ అయితే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అనమాట. ఫోర్ సెట్స్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇది కూడా సేమ్ వన్ ట్వంటీ రూపీస్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూడడానికి చాలా నీట్గా ఫినిషింగ్ బాగుందనమాట. సో ఈ రెండు జుమ్కా సెట్స్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సెట్ కాంబో చాలా బాగుంది. సో నేను తీసుకున్న ఈ త్రీ సెట్స్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అన్బాక్సింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye guys.